వీళ్ళది ఏంటంటే యేసు ప్రభు వారినే కన్న తల్లి కదా, ఆ తల్లి ద్వారా వీళ్ళు ప్రేయర్ చేస్తారు. అమ్మా మాకు పలానా బాధలు ఉన్నాయి, పలానా కష్టాలు ఉన్నాయి, కొంచెం మీ కుమారుడికి చెప్పండి అని ప్రార్థన చేస్తారంట. వాస్తవానికైతే అది మనమైతే చెయ్యం, ఎందుకంటే అది అంతే. సో ఇప్పుడు మనం చర్చి లోపలికి వెళ్దాం. ఇదిగోండి, Saint Mary's Orthodox Syrian Church Niranam, founded in fifty four A D fifty four by Saint Thomas the Apostle of India. This is the fourth building. ఇప్పటి వరకు మూడు పడిపోయాయి అప్పటి నుండి, పాత పురాతనమైన. ఇది నాలుగో బిల్డింగ్ కట్టారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో వచ్చిన వాళ్ళంతా ఇలాగ క్యాండిల్స్ వెలిగిస్తూ ఉంటారు. సో మనమైతే వెలిగించకూడదు, వెలిగించను కూడా నేనైతే. ఇదేమో కానుకల పెట్టె, చాలా మంచి వెయిట్ తోటి చేయించారు, కనీసం ఇది కదలను కూడా కదలదు. అలాగే ఆర్థోడాక్స్ చర్చ్కి సంబంధించి మేబీ సాంగ్ బుక్స్ అనుకుంటా, అన్నీ కూడా మలయాళంలో ఉన్నాయి, ఒక ముక్క రాదు మనకి. సో అందరికీ మంచిగా చాపలు వేశారు, మెత్తగా కింద కార్పెట్ వేశారు. ఆహా. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇలాగా ఆయిల్ వెలిగిస్తూ ఉంటే ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంటుంది. ఇది కూడా పూసుకుంటే కొంచెం హీలింగు అట్లా ఉంటుందని ఇదంతా కూడా చేస్తూ ఉంటారు.
What do you want?
Yeah, just history.
Okay.
I coming from Hyderabad.
Uh, uh, somebody told me.
Yes sir.
Holy, holy place three, one, two, three, four, five. Sin.
Okay
Uh, this priest are praying inside Kurbana.
okay. Only priest, not believers.
Oh, believers are here.
Okay, only priest inside praying.
But they inside praying this.
Okay, once can I see once?
No, not allowed to.
No. Okay, it is holy place, most holy place.
Yeah, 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 yeah.
Okay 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 okay
We people are also no good. This is the cross. This is called the Niranam cross.
okay okay. Niranam cross.
Yeah, the, here only this cross.